కాదు, ఇంకెక్కువ మంది ఉంటారు. ఇంకా మన దగ్గర పాపులేషన్ నైన్టీన్ ల్యాక్స్ ఉంది. అందులో దాదాపుగా ఫిఫ్టీ టూ పర్సెంట్ మహిళలే ఉంటే యాభై రెండు అంటే దాదాపుగా పదకొండు లక్షలు. పదకొండు లక్షలు ఎంతమంది ఉన్నారు బాలింత తల్లులు? ఉం? లక్ష ఇరవై వేల మంది ఉన్నారు.
ప్రెగ్నెంట్, లాక్టేటింగ్, త్రీ ఇయర్స్ లో తల్లులు కూడా వస్తారు.
రెండు కలిపి ఆ, లక్ష ఇరవై నుండి లక్ష నలభై వేల మంది ఉండాలి. పదకొండు లక్షల పాపులేషన్ ఉందంటే మరి లక్ష నలభై వేలు దాదాపు ఉండాలి తల్లులు కానీ బాలింతలు కానీ. మీ- మీ- మీ లెక్కలే, మీ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లెక్క ప్రకారమే లక్ష ఇరవై నుండి లక్ష నలభై వేలు ఉండాలి. మరి అందులో ఎంతమంది రేషన్ తీసినప్పుడు ఏలు ముద్ర వేస్తున్నారు? ఈ డేటా సంపాదించావు ముందు నువ్వు. ఆ డిఎస్డబ్ల్యూ వాడు తెప్పిస్తుంది. ఇది కాకుండా ఈ లోపల నువ్వు ఒకసారి ఒక వన్ వీక్ టైం తీసుకుని మళ్ళీ ఒకసారి వీళ్ళు మళ్ళీ క్రాస్ చెక్ చేసుకుని ఈ డ్వామా వాళ్ళు ఎంతమంది వేస్ట్ సేకరిస్తున్నారు, ఎంతమంది ఏలు ముద్ర వేస్తున్నారు, అలాగే విలేజెస్ వచ్చారు, విలేజెస్ వచ్చేస్తారు.
Most of the problem.
ఎందుకంటే అర్బన్ అర్బనే కాబట్టి కొంచెం.
అని లేదు, అని లేదు, లేదు.
One or two members.
అంతే. అక్కడ అర్బన్ కూడా లేదమ్మా.
One or two members సంతకాలు రాని వాళ్ళు ఉంటారు సార్.
అంటే
డిపార్ట్మెంట్ కలిసి తమరు దీంట్లో కూడా మనం క్యాంపులు పెట్టి చేయించాం సార్. చిట్టు గురువులని తర్వాత.
అవి ఇప్పుడు మా చిన్న.